హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, అది యాక్టివేషన్ చేసుకోండి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ ఉంటుంది. వీడియో చివరి దాకా చూడండి. నేను ఈరోజు చెప్పేది ఒకటి, మీరు ఇన్ని రోజులు కనుక తిన్నట్లయితే మీకైతే తిరగనేది ఉండదు. సో మీరు వీడియోని చివరి దాకా చూస్తే ఆ రెండు అయితే ముఖ్యమైన పదార్థాలు అయితే చెప్తానండి. సో చూపిస్తూ చెప్తాను, అంటే ఆ పదార్థాలు కావు. సో నేను ఏదైతే చూపిస్తానో చూడండి, అది చూపిస్తూ మీ గనక నేను ఏదైతే చెప్పబోతున్నానో అవి మీరు గనక తిన్నట్లయితే ఎవరైతే కొన్ని సమస్యలతోని బాధపడుతున్నారో సో వాళ్ళు అతి తొందరలో మీరు రికవర్ అయ్యే చాలా చాలా ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. సో నేను చెప్పేది ఒకటే, వీడియో చివరి దాకా చూడండి. సో మీకు ఏదైతే ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య నుండి మాకు విముక్తి కావాలి అని అనుకున్న వాళ్ళు వీడియో చివరి దాకా చూడండి. లేదు అనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడి నుంచి బ్యాక్ అనేసి వెళ్ళిపోండి. ఓకే, సో ఇప్పుడు నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి ఏదైతే నేను చెప్పాలి అనుకుంటున్నానో వాటి గురించి నేను చెప్తానండి. కొంచెం చివరి దాకా చూడండి. అవి యూజ్ చేస్తూ కొన్ని పదార్థాలు తింటే సో మీకు అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? సో నేను కొంచెం బ్యాక్ కెమెరా యూజ్ చేస్తానండి, అది కొన్ని చూపిస్తూ చెప్తా ఉంటాను. సో మీరు కొంచెం ఆచరించండి. ఓకే, చూడండి, ఫస్ట్ మనకు సమస్య అనేది ఎలా మొదలవుతుంది అంటే చాలామంది అనుకుంటారండి, మనం ఇన్ని రోజులు కొంచెం పర్ఫెక్ట్గా ఉన్నాం, సడన్గా ఈ ఈ సమస్య ఎందుకు వస్తుంది అనేసి కొంతమందికి ఆ డౌట్ అనేది ఉంటా ఉంటుందండి. కొంతమందికి కాదండి, చాలామందికి. సో ఆ సమస్య అనేది ఎందుకు వస్తుంది అంటేనండి, మనం ఏదో ఒక పదార్థం అనేసి తినడం అయితే ప్రారంభిస్తాం, అంటే అలవాటు చేసుకుంటాం అన్నమాట. సో మన తెలియ తెలియకుండానే, అంటే మన నోటికి అనేది రుచిగా ఉంటుంది, కానీ మన శరీరానికి అయితే అది పడదన్నమాట. కానీ మనకు తెలియదండి, ఏదైతే మనం తింటున్నామో దాని ద్వారా మనకు ఆ సమస్య అనేది వచ్చిందా అనేసి మనకు అర్థం కాదు. ఓకే, సో మీరు ఒకటండి, అంతకుముందు మీరు మంచిగా ఉండండి ఉండి ఆ తర్వాత మీకు సమస్య వచ్చిందని అనిపిస్తే మీరు ఒకటి మాత్రం ఆలోచించుకోండి. ఈ మధ్యకాలంలో, అంటే అంతకుముందు మీరు బాగానే ఉన్నారు, మరి ఈ మధ్యకాలంలో ఏదన్నా కొత్త వస్తువులు యాడ్ చేసుకున్నారు తినేది. అంటే అంతకుముందు మీకు ఒకటి ఉదాహరణ చెప్తానండి. అంతకుముందు మీరు చికెన్ అనేసి అసలు తినరు. ఈ మధ్యకాలంలో చికెన్ అనేది మొదలుపెట్టారనుకోండి, నేను ఉదాహరణకి చెప్తున్నాను. సో అవి తిన్నా కాడి నుంచొని మీకు సమస్య అనేది మొదలవుతూ ఉంటుంది. సమస్య అనేది వెంటనే రాడండి రాదండి. సో ఇప్పుడు మీరు చికెన్ మీకు అలవాటు లేదు, మీ శరీరానికి పడదు, అయినా సరే మీరు ఈ ఒక పది రోజులు తిన్నారనుకోండి, వెంటనే అనే సమస్య అనేది రాదు. అలానే తింటూ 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 మీరు ఒక రెండు మూడు నెలలు మీరు కనుక తిన్నట్లయితే ఆ సమస్య ఎక్కువ అయ్యి ఆ తర్వాత వెళ్ళదండి. సో ఉదాహరణకి నేను చికెన్ అని చెప్తున్నాను. సో మీరు ఏరే పదార్థం ఏదైనా తినొచ్చు. సో ఒకటి మీకు సమస్య అనేది ఈ మధ్యకాలంలో అంతకుముందు బాగానే ఉంది, ఈ మధ్యకాలంలో మాకు సమస్య అనేది వచ్చింది అనేసి అనుకుంటే మాత్రం సో మీరు ఏదైతే కొత్త వస్తువులు యాడ్ చేసుకున్నారా అనేసి మీరు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, సో అది ఏదైతే కొత్త వస్తువు మీ శరీరానికి పడని వస్తువుని ఏదైతే మీరు యాడ్ చేసుకున్నారో దాన్ని మీరు బంద్ చేసుకోవాలి. ఓకే, అదొకటి ఫస్ట్ పాయింట్ వచ్చేసి అది బంద్ చేసుకున్న తర్వాత మీరు ఈరోజు నేను ఏదైతే చెప్పబోతున్నానో దాన్ని మీరు ఆచరించండి. సో ఖచ్చితంగా మీకైతే ఫలితం అనేది వస్తూ ఉంటుందండి. సో నేను ముందు చెప్పినట్టు ఏదైతే మీకు అలవాటు ఉందో సో ఈ మధ్యకాలంలో దాన్ని మీరు గ్రహించుకొని సో కొంచెం స్టాప్ చేసేసి సో ఓకే, సో ఆ తర్వాత మీరు ఇప్పుడు నేను చెప్పబోయేది మీరు సో క్రమం తప్పకుండా మీరు యూజ్ చేయాలండి. ఫస్ట్ గుమ్మడికాయ గింజలు. చాలామందికి ఈ గుమ్మడికాయ అనేసి తెలియదండి. సో ఎందుకంటేనండి ఈ జనరేషన్లో తెలియదు అన్నమాట. సో గుమ్మడికాయ గింజలు అంటే ఏంటి, గుమ్మడికాయని ఇంటి ముందర కట్టుకుంటారు కానీ గుమ్మడికాయని మనం తినే వస్తువు అది అనేసి అనుకుంటారండి. కాదండి, గుమ్మడికాయ గింజలు అనేసి మన శరీరానికి ఎంతో ఎంతో మేలును చేస్తుంది. ఏదైతే మనకు సమస్య వస్తుందో ఆ సమస్య నుండి బయటపడడానికి చాలా ఎక్కువగా అయితే ప్రయత్నం అయితే మన శరీరానికి అందిస్తుంది అన్నమాట. ఓకే, సో గుమ్మడికాయ గింజలు తినే పద్ధతి ఎవరికి మీకు తెలుసా? ఎవరైనా మీరు తిన్నారా? సో ఈ గుమ్మడికాయ గింజలు ఎక్కడ దొరుకుద్ది అనేసి కూడా చెప్తానండి. అమ్మ ఓకే, గుమ్మడికాయ గింజలు అనేసి ఆయుర్వేద షాపుల్లోనూ లేదా ఏదన్నా జనరల్ షాప్, కిరాణా జనరల్ అనేసి ఉంటుంది కదా, సో ఆ షాపుల్లో కూడా మీకు దొరుకుతూ ఉంటాయనండి. ఒక గుమ్మడికాయ గింజలు ఒక రెండు వందల గ్రాములు, ఒక ప్యాకెట్ ఎంత ఉండదో మనకు తెలియదు కానీ సో ఒక రెండు వందల గ్రాములు, వంద గ్రాములు లేదా ఎంత ఉంటే అంత మీరు తీసుకొచ్చి ఆ గుమ్మడికాయ గింజల్ని రోజు రోజు ఒక మన గుప్పెడు గుప్పెడు కూడా కాదండి, ఏమంటారు దాన్ని, ఒక చ ఒక మోతాదు చెంచా అనేది ఉంటుంది కదండి. సో దాంతో రెండు వేసుకొని గుమ్మడికాయ గింజల్ని వాటర్లో వాటర్లో వేసుకొని సో కొంచెం నానబెట్టేసి వాటిని మీరు గుమ్మడికాయ గింజల్ని మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా, సో అది మొలకలు వచ్చినా రాకున్నా మీకు సంబంధం లేదండి. సో మీరు నానబెట్టుకోవాలి, ఒక నైట్ మొత్తం నానబెట్టుకొని గుమ్మడికాయ గింజల్ని సో తెల్లారిగట్ట మీరు ఉదయాన్నే లేచి తినాలండి. సో ఇలా మీరు ఒక రెండు మూడు నెలలు ఖచ్చితంగా క్రమం తప్పకుండా వాడాలండి. సో సమస్య ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ఎవరైనా సరేనండి. సో మీకు సమస్య ఉన్నట్టు అనిపిస్తే మాత్రం ఈ గుమ్మడికాయ గింజలు అనేసి సో రోజు ఒక రెండు స్పూన్లు వేసుకొని వాటర్లో సో నైట్ మొత్తం నానబెట్టేసి తెల్లారిగట్ట మీరు వాటిని తినేయాలి. సో ఓకే, సో ఇదొక ఇదొక పద్ధతి అండి. అంటే ఇది ఇది గుమ్మడికాయ గింజ అనేసి ఒకటి, ఇంకో దాంతోపాటు ఇంకొకటి ఉంటుందండి, పొద్దుతిరుగుడు పువ్వు. పొద్దుతిరుగుడు పువ్వు అనేసి గింజలు అనేసి చాలా మందికి తెలిసే ఉంటుందండి. సో ఇప్పుడు మన మా ఏరియాలో అయితే పొద్దుతిరుగుడు ఆ తోట అనేది ఇవ్వట్లేదు, కానీ అప్పట్లో అయితే అందరూ వేసేవాళ్ళు. ఇప్పుడు కొంచెం కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ ఈ పొద్దుతిరుగుడు పువ్వుల గింజలు అనేసి కంపల్సరీగా దొరుకుతాయి. చాలా చాలా విటమిన్స్ అయితే ఈ పొద్దుతిరుగుడు పువ్వుల గింజల్లో దొరుకుతాయండి. ఓకే, సో ఈ పొద్దుతిరుగుడు పువ్వుల గింజల్ని కూడా మీరు నానబెట్టుకొని తినాలండి. ఈ పొద్దుతిరుగుడు పువ్వుల గింజల్ని అదేవిధంగా గుమ్మడికాయ గింజల్ని మీరు రెండు కలుపుకొని కూడా మీరు నానబెట్టి సో ఉదయాన్నే తినొచ్చు. ఇలా క్రమం తప్పకుండా మూడు నెలలు ఖచ్చితంగా వాడాలండి. ఇలా మూడు నెలలు కనుక మీరు ఖచ్చితంగా వాడినట్లయితే మీ సమస్య అనేది ఏ దరిదాపుల్లో కూడా ఉండదండి. ఓకే, సో ఈ గుమ్మడికాయ గింజల్ని మీరు నానబెట్టుకొని అదేవిధంగా పొద్దుతిరుగుడు పువ్వుల గింజల్ని రెండు కలుపుకొని కూడా మీరు నానబెట్టుకొని తిన్న తర్వాత ముఖ్యమైన ఒకటి మాత్రం తినాలి, అది మాత్రం కంపల్సరీ తినాలండి. అదేందో నేను ఇప్పుడు చెప్తాను. ఆ రెండింటిని మీరు నానబెట్టుకొని ఉదయాన్నే మీరు తిన్న తర్వాత సో తేనె అనేసి కంపల్సరీగా ఒక స్పూను ఒక స్పూను తేనె అయితే కంపల్సరీ నాకాలండి. తేనె తిన్న వారికి చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. సో ఇప్పుడున్న మీకు ఏదైతే ముఖ్యమైన సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య నుండి బయటపడడానికి చాలా రకాల మార్గాలు అయితే ఉన్నాయి. సో అంటే మొన్న నేను ఒక వీడియో చేశానండి, దాదాపు ఇరవై పదార్థాలు అయితే చెప్పాను. అన్ని పదార్థాలు అన్ని అందరికీ పడవని నేను చెప్పట్లేను. అందుకనే ఈ పొద్దుతిరుగుడు పువ్వు గింజలు అదేవిధంగా గుమ్మడికాయ గింజలు ఈ రెండింటిని ఫస్ట్ మీరు టెస్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఈ తిన్న తర్వాత ఒక పావు గంట తర్వాత మీరు ఏదైతే ఈ తేనె ఉంటుందో ఈ తేనెని ఒక స్పూన్ కంపల్సరీగా మీరు తినాలి. సో ఈ మూడు పదార్థాలని మీరు కనుక క్రమం తప్పకుండా ఒక మూడు నెలలు కనుక యూజ్ చేసినట్లయితే మీ సమస్య అనేది అస్సలు ఉండదండి. నేను నిజంగా చెప్తున్నాను, ఎవరికైతే ఏ సమస్య ఉంటుందో సో అది సమస్య వెళ్ళిపోయి మీరు చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇంకొకటి కొంచెం డల్లుగా ఉన్నవారికి కూడా మంచిగా సమస్య అనేది వెళ్ళిపోయి సో మీరు హ్యాపీగా అయితే ఉండగలుగుతారు. సో ఓకేనా. సో ఈ విధంగా మీరు ప్రయత్నం చేస్తే మీకు భవిష్యత్తులో సో మీరు ఎక్కడ వెళ్లకుండా ఎవరికి ఏదైతే ఈ సమస్య ఉందో మాకు వచ్చింది ఈ సమస్య అనేది ఎవరితోని చెప్పకుండా సో మీలోనే ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా సో ఈ మన ఏదైతే మన జనరల్ షాపుల్లో దొరికే కొన్ని కొన్ని గుమ్మడి గింజలు అదేవిధంగా పొద్దుతిరుగుడు పువ్వు గింజలు తేనె మంచి బ్రాండెడ్ అయితే ఉంటుందండి. ఐఏఎస్ బ్రాండ్ ఉన్నది మీరు తీసుకుంటే చాలా అద్భుతంగా ఫలితాలు అయితే వస్తాయి. సో ముఖ్యంగా ఈ తేనె అనేసి షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం దరిదాపులో రాకండి. సో ఆ తర్వాత షుగర్ వ్యాధి ఉన్నా లేదా మీకు బీపీ ఉన్నా ఇతర ఏ సమస్యలు ఉన్నా గుమ్మడి గింజలు అదేవిధంగా పొద్దుతిరుగుడు పువ్వులు గింజలు నానబెట్టుకుని తింటే సో ఏదైతే మీ సమస్య ఉందో ఆ సమస్యలు అవతల సమస్యల్ని తక్కువ చేసి సో ఏదైతే మీరు ఏదైతే ముఖ్యమైన మాకు పరిష్కార మార్గం దొరకాలని ఏదైతే అనుకుంటున్నారో దాంట్లో మీరు సో అద్భుతంగా ఫలితాన్ని అయితే చవి చూస్తారనమాట. సో ఓకే ఫ్రెండ్స్, నేను ఏదైతే తమ్మేలో కొన్ని అవి చూపించానో సో అవి కాదు. సో ఎందుకంటే మన గుమ్మడికాయ గింజలు అదే పొద్దుతిరుగుడు పువ్వులు గింజలు లేదు కాబట్టి సో ఇవైతే చూపించడం జరిగింది. ఓకే, ఏదైనా సమస్య ఉంటే అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.